హాయ్ అండి అందరికీ. ఈరోజు అక్షయ తృతీయ సందర్భంగా నేను అందరికీ మజ్జిగ చేసి ఇంట్లోనే తయారు చేసి ఇవ్వాలనుకున్నాను. అదే ఈరోజు ఇస్తున్నాను, చూడండి. రండి. ఇంకా இருக்கா?
மணிதம்மா இருக்காங்க.
ஒருத்தர் தான் இருக்காங்க.
ఉండారమ్మాయి అక్కడ ఉందా?
ఆహా, వాళ్ళందరికి ఇచ్చేసాను మా టిఫిన్లు ఇచ్చేస్తాను.
ఇయ్యా.
வருவாங்களா? ఇంకా இருக்காங்களா?
ఇలా ఎండల కాలంలో మనం కొంతమందికైనా ఏవో మజ్జిగ కానీ మంచినీళ్ళు కానీ ఇలా ఇవ్వడం వల్ల వాళ్ళకి చలువ చేస్తుంది, మనకు ఆనందాన్ని ఇస్తుంది. అంతే కదండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.